ములుగు జిల్లాలోని ఏటూరు నాగారం ఏజెన్సీ ప్రాంతంలోని షాపెళ్లి గ్రామం పరిశుభ్రతలో ముందుంది. స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభమైన తర్వాత గ్రామంలో ప్రతి ఇంటికి వ్యక్తిగత మరుగుదొడ్డితో పాటు ఇంకుడు గుంతల సైడ్ సైడ్ కాలువలతో పాటు సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టారు. గ్రామ పంచాయతీ సిబ్బంది ట్రాక్టర్ల ద్వారా ప్రతిరోజు చెత్త సేకరణ చేయడంతో పాటు దాన్ని తడి చెత్త పొడి చెత్తగా వేరు చేస్తున్నారు. తర్వాత అది విక్రయించి వచ్చే ఆదాయంతో కూడా గ్రామాన్ని అభివృద్ధి చేస్తున్నారు. దీంతో గ్రామం పరిశుభ్రంగా ఉంది. ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శి రంజిత్ కుమార్ మాట్లాడుతూ స్వచ్ఛ భారత్ మిషన్ పథకం తమ గ్రామంలో సంపూర్ణంగా అమలు చేస్తున్నామన్నారు. దీంతో గ్రామంలో పరిశుభ్రతతో పాటు పచ్చదనం పెరిగిందన్నారు. స్వచ్ఛ భారత్ మిషన్ పథకం ద్వారా తమ గ్రామం పరిశుభ్రంగా ఉండటమే కాకుండా తాము వ్యక్తిగత మరుగుదొడ్లు వినియోగించడంతో పాటు పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవడంతో ఆరోగ్యంగా ఉన్నామని చెప్పారు.
మేము ఎస్బిఎంలో ఓడిఎఫ్ ప్లస్ ద్వారా గ్రామంలో అన్ని ఇళ్ళకు బాత్రూమ్ కట్టించడం జరిగింది. దాని ద్వారా అందరూ కూడా బాత్రూమ్ యూజ్ చేసుకుంటూ బహిరంగంగా ఎవరు కూడా చేయడం లేదు మలమూత్ర విసర్జనలు. అలాగే మనం దాని ద్వారా మేము మా గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాము. అలాగే మన గ్రామంలో అన్ని రోడ్ల అన్ని వీధులలో సీసీ రోడ్లు నిర్మించాము. అలాగే కాలు సీసీ కాలువ కూడా నిర్మించాము. అలా అందువల్ల మురుగునీరు ఎక్కడ నిలవకుండా అన్ని పారి వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాయి. కార్యక్రమాలు డే టు డే వైజ్గా చేస్తున్నాము. చేసుకొని అండ గ్రామాన్ని మొత్తం పరిశుభ్రంగా ఉంచుకుంటున్నాము. దాని ద్వారా పబ్లిక్ కూడా అంత అవేర్నెస్ కలుగుతుంది. అలాగే వాళ్ళ పార్టిసిపేషన్ కూడా లభిస్తుంది.
మా గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు ఉన్నాయి, మళ్ళీ సైడ్ డ్రైనేజ్ ఉన్నాయి, మరుగుదొడ్లు ఉన్నాయి, అంతా బాగానే ఉంది. మల విసర్జన కూడా బయటికి వెళ్ళట్లేదు. స్వచ్ఛ భారత్ కింద అన్నీ బాగానే ఉన్నాయి. ఎప్పటికప్పుడు రోడ్లు శుభ్ర శుభ్రం చేస్తున్నారు. గ్రామ పంచాయతీలో డ్రైనేజీలు కూడా శుభ్రం చేస్తున్నారు. మా గ్రామంలో అంత శుభ్రంగా ఉన్నందుకు అవార్డు కూడా వచ్చింది గ్రామం షాపెల్లికి.
మా గ్రామంలో ప్రతి వీధిలో సీసీ రోడ్లు వేసారు, మరుగుదొడ్లు కట్టించారు ఎవరు బయటికి వెళ్ళకుండా. చెత్త కూడా మా ఊర్లో తడి చెత్త పొడి చెత్త వేరు చేసి ఎక్కడ కూడా చెత్త నిలవకుండా క్లియర్ చేస్తున్నారు. మా గ్రామంలో ఇంకా అభివృద్ధి చేయాలని, మా గ్రామం పరిశుభ్రంగా ఉన్నందుకు మా గ్రామ పంచాయతీకి అవార్డు కూడా వచ్చింది.